హాయ్ అండి, welcome to Giri Telangana Academy. ఆనాటి కాలంలో తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి సాంఘిక దురాచారాల్లో ఒకటి ఆడపాప. సాంఘిక దురాచారాల్లో సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి వ్యవస్థలో ఒకటి ఏంది? ఆడపాప. ఈ ఆడపాప అనగా ఏంటి? అసలు ఆడపాప అంటే ఏంటంటే, ఆనాటి సమాజంలో జమీందారులు, భూస్వాములు, వెలమలు, జాగీర్దారులు, దేశ్ముఖులు ఈ మొదలగు వారి కుటుంబాలలో కట్టు బానిసగా పడి పనిచేస్తున్నటువంటి ఒక పాపనే ఆడపాప. అంటే వారి ఇళ్లలో పనిచేసేటటువంటి కట్టు బానిస. ఇది ఎంత నీచంగా ఉండేదంటే, ఒకవేళ ఆ దేశ్ముఖ్ కానీ, ఆ జమీందారు కానీ, ఆ భూస్వామి కానీ వారి యొక్క కుమార్తెకి వివాహం జరిపినట్లయితే, వారి కుమార్తెని అత్తారింటికి పంపితే ఆమెతో పాటు ఈ వీరి ఇండ్లలో ఉన్నటువంటి జీతగాడు, అంటే వీరి పొలం పనుల్లో కానీ ఇతని వద్ద ఉన్నటువంటి జీతగాని కుమార్తెని వారి యొక్క బిడ్డతో పాటు పంపాల్సిన పరిస్థితి. అలా వెళ్ళినటువంటి ఆ అమ్మాయి వారి కుమార్తె అత్తవారింట్లో ఉంపుడు గత్తెగాను కట్టు బానిసగాను పనిచేస్తూ తన జీవనాన్ని కొనసాగించేది. ఆ ఆడపాపకి వివాహం అనేది ఉండేది కాదు. వారి అవసరాలు తీర్చుకుంటూ వారి ఇళ్లలో ఒక బానిసలాగా పడి ఉండే వ్యవస్థ ఆనాటి కాలంలో ఉండేది. అంటే వీడు వీని కుమార్తెని పెళ్లి చేస్తే వీని కుమార్తెతో పాటు వారి యొక్క జీతగాని పాపను కూడా పంపేటటువంటి సంప్రదాయం, దుర్మార్గమైన సంప్రదాయం. ఇదే ఆడపాప. అంటే ఈ ఆడపాప జీవితానికి వివాహం ఉండేది కాదు. ఈ వాళ్ళు వారికి ఉంపుడుగత్తెగా పనిచేసినప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమైనా పిల్లలు కలిగినట్లయితే వారిని కూడా, ఒకవేళ అమ్మాయి పుడితే ఆమెను కూడా ఆడపాపగానే మార్చేటటువంటి దుర్మార్గమైన సంప్రదాయం ఆనాటి కాలంలో ఉండేది. ఇలా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి. మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆడపాప అనగా కట్టు బానిసగా, ఉంపుడు గత్తెగా జమీందారీ, భూస్వామి, జాగీర్దారి, వెలమ కుటుంబాలలో పనిచేసేటటువంటి ఒక అమ్మాయి.